Hyderabad నగరాన్ని కుండపోత వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. శుక్రవారం రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల ప్రభావంతో ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జలాశయాల్లోకి భారీగా వరద నీరు చేరింది. దీంతో అధికారులు గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేయడంతో మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తోంది. ఎంజీబీఎస్ లోకి మూసీ ప్రవాహం. ఈ క్రమంలోనే గండిపేట నుంచి నాగోలు వరకు మూసీ ప్రమాదకరంగా ప్రవహిస్తోంది. నది ఒడ్డున ఉన్న ఎంజీబీఎస్ బస్టాండ్లోకి వరద నీరు పోటెత్తింది. బస్టాండ్ మొత్తం నీట మునగడంతో వందలాది ప్రయాణికులు చిక్కుపడుతున్నారు. బస్టాండ్లోని వాహనాల కదలికలు పూర్తిగా నిలిచిపోయాయి. వరద నీటిలో చిక్కుకుపోయిన వేలాది మంది ప్రయాణికులు తమ గమ్యస్థానాలకు వెళ్లలేక ఇబ్బందులు పడుతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు పరిస్థితి అత్యంత క్లిష్టంగా మారిన నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. ఎంజీబీఎస్ లో చిక్కుకున్న ప్రయాణికులను వెంటనే బయటకు తరలించాలని పోలీసులకు జీహెచ్ఎంసీ, హైడ్రా సిబ్బంది, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు పూర్తిగా అప్రమత్తం చేయాలని అధికారులకు ఆదేశించారు. అర్ధరాత్రి స్వయంగా ఎంజీబీఎస్ వద్ద పరిస్థితి పర్యవేక్షించి అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఇక ఈ సందర్భంగా భారీ ఎత్తున వరద నీరు, మరోవైపు మూసీ వరద కారణంగా చాదర్గట్టు లోయార్ బ్రిడ్జిపై 6 అడుగులు ఎత్తి, ముసరంబాద్కు వంతెనపై 10 అడుగుల ఎత్తి నీరును ప్రవహిస్తున్నారు. వంతెన నిర్మాణ పనులు సిద్ధం చేసిన స్లాబ్ సామగ్రి కూడా వరదలో చిక్కుకుపోయింది. దీంతో ట్రాఫిక్ పోలీసులు ఆ వంతెనలను మూసివేసి బారికేడ్లు ఏర్పాటు చేశారు. అలాగే పురాణాపూరు జియాగూడలో 100 ఫీటు రోడ్డు కూడా తాత్కాలికంగా మూసివేశారు. దీంతో వాహనదారులు ఎటు వెళ్లాలో తెలియక పెద్ద ట్రాఫిక్ ఎత్తున సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇక చాదర్ఘట్టు సమీపంలో మూసరంబాద్, మూసానగర్ సుమారు 200 ఇళ్లు నీట మునిగాయి. చేతికందిన వస్తువులను పట్టుకుని ప్రజలు ఇళ్లలో వదిలి రోడ్లపైకి వచ్చి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అంతేకాకుండా నగరంలో ప్రధాన రహదారి వరద నీటితో నిండిపోవడంతో రవాణా వ్యవస్థ అస్తవ్యస్తమైంది. లోతట్టు ప్రాంతాల ప్రజలు గృహాలు వదిలి సురక్షిత ప్రదేశాలకు తరలిపోతున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు.
తగ్గినట్టు.
ఏ దానికన్నా ముందే నువ్వే కవర్ చేసేస్తున్నావు ఫస్ట్.
నేను పట్టుకొని పోతాను. ఇద్దరు కలిసి పట్టుకొని.